నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
చండ్ర రాజేశ్వర్ రావు ఫౌండేషన్ ‘వృద్ధాశ్రమం 26వ వార్షికోత్సవం’ రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి నియోజకవర్గం పరిధిలోని కొండాపూర్లోని చలిచీమ రెండు ముక్కలైనా ఆ చీమ కొట్లాడాలనే చూస్తుందని, అలాంటి చిన్న జీవికే అంత చైతన్యం ఉంటుందని, అందుకే శక్తివంతమైన మనిషి తన చుట్టూ జరుగుతున్న అన్యాయాలను ఎదిరించే అంశంలో మౌనంగా ఉండకూడదనే ఉద్దేశంతోనే చండ్ర రాజేశ్వర్ రావు లాంటి ఎంతో మంది మహనీయులు రచయితలుగా, గాయకులుగా, కథనాలు వివిధ రకాలుగా ప్రజల్లో చైతన్యాన్ని నింపేందుకు కృషి చేశారని తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నాగేష్ భీమపాక అన్నారు. సమాజంలో అంతరాలు పెరిగిపోతున్నాయని, విచ్ఛిన్నమవుతున్న కుటుంబం బంధాల సంఖ్య పెరుగుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. చండ్ర రాజేశ్వర్ రావు ఫౌండేషన్ ‘వృద్ధాశ్రమం 26వ వార్షికోత్సవం ఆదివారం జరిగింది. ఈ కార్యక్రమానికి సిఆర్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు మాజీ ఎంపీ సయ్యద్ అజీజ్ పాషా సభాధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నాగేష్ భీమపాక, సిఆర్ ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే పల్లా వెంకట్రెడ్డి, సిఆర్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు కె అజయ్ కుమార్, కార్యదర్శి పిజే చంద్రశేఖరరావు, కోశాధికారి director V Chennakeswararao, health centre director doctor Rajani, CR foundation కార్యవర్గ సభ్యులు సిపిఐ జాతీయ కార్యదర్శి కె రామారావు హాజరయ్యారు. కె రామకృష్ణ హాజరయ్యారు.
జోహార్ చండ్ర రాజేశ్వరరావు గారికి. అమర్ సార్, ఇటు రండి.
అవార్డుని వారు అందుకున్నారు. అలానే ఇంకా కొన్ని మాటలు మాట్లాడటానికి.
నా తల్లిదండ్రులు సమానమైన వ్యక్తుల ముందు నేను నిలబడి మాట్లాడదనుకో నేను ఎంతో గర్విస్తానని చెప్పేసి మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తాను. ఇది ఒక గొప్ప ఉద్యమం, ఇది ఒక నిరంతర సెలయేరు. అన్యాయం ఉన్న చోటల్లా కూడా చైతన్యం ఉంటుంది, దాన్ని విభేదించేది. ఒక చిన్న చీమను చంపాలని మనం చూసినా దాని శరీరం మొత్తం తెగిపోయినా దానికి ఉన్న గుండెలతో మనల్ని కొట్టాలని చూస్తుంది. అలాంటి చిన్న జీవికే అంత చైతన్యం ఉన్నప్పుడు ఇంత శక్తివంతమైన మానవుల్లో ఇంత సందిగ్ధంగాను అన్యాయాన్ని వ్యతిరేకించే దానికి మౌనంగా ఉండకూడదని చెప్పేసి వాళ్ళ జీవితాల్లో చైతన్యాన్ని రగిలించి కొంతమంది రచయితలుగా, కొంతమంది గాయకులుగా, కొంతమంది ఆర్టికల్స్ రాసి, కొంతమంది గురువుగా ప్రచారం చేసి జనాన్ని ఉద్వేగభరితంగా వాళ్ళ హక్కుల కోసం పోరాడిన అనేక సందర్భాల్లో మొత్తం జీవితాన్ని మొత్తం త్యాగం చేసిన మహనీయుల ముందు నేను నిలబడి మాట్లాడుతున్న కూడా గర్వంగా ఉందని మీరు సర్వేగా తెలియజేస్తాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.